జిల్లా ముచ్చుమర్రిలో అదృశ్యమైన చిన్నారి ఆచూకీ కోసం పోలీసుల దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. అదృశ్యమైన పాప ఆచూకీ కోసం గాలింపు ముమ్మరం చేశారు. ఇలాంటి ఘటనలు మరోసారి జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్న జిల్లా వాసులతో మా ప్రతినిధి హరికిషన్ మరింత సమాచారం అందిస్తారు.
వారం క్రితం అంటే ఆదివారం రోజే ఇంట్లో టిఫిన్ చేసి తోటి పిల్లలతో ఆడుకునేందుకు బయటికి వెళ్లి బాలిక అదృశ్యమైంది. ఆ రోజు నుంచి కూడా పోలీసులు పూర్తిగా బాలిక కోసం కూడా గాలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు అనుమానితులుగా ముగ్గురు మైనర్ బాలురిని కూడా అదుపులోకి తీసుకున్నారు. వారు ఇచ్చినటువంటి సమాచారంతో ప్రస్తుతం మనమున్నటువంటి ప్రాంతంలో దగ్గర దగ్గర ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు అలాగే జాలర్లు, అలాగే గజ ఈతగాళ్లతో పాటు స్థానికుల సహాయంతో ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా జల్లెడ పట్టారు. ముచ్చుమర్రి గ్రామమే కాకుండా పగిడ్యాల మండలంతో పాటు జిల్లాలోని మిగిలిన ప్రాంతాల నుంచి కూడా భారీ సంఖ్యలో ఇక్కడికి తరలి వచ్చారు. పాప చనిపోయింది, అలాగే పాప మృతదేహాన్ని ఈ కెనాల్లో వేశారనేటువంటి సమాచారంతో వారు కూడా వెతుకులాట కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. కానీ వారం రోజులు గడుస్తున్నా కూడా పూర్తిగా పాప ఆచూకీ అయితే కూడా తెలియలేదు. ఒక పక్క మనం చూస్తున్నాం, ఇది ముచ్చుమర్రి లిఫ్ట్ కెనాల్ ఉంటుంది, అప్రోచ్ కెనాల్ ఇది. శ్రీశైలం ప్రాజెక్ట్ లో 790 అడుగులు డెడ్ స్టోరేజ్ ఉన్నప్పటికీ కూడా ఈ కెనాల్ నుంచి నీటిని తీసుకునే విధంగా చాలా లోతుగా డిగ్ చేసినటువంటి కెనాల్ ఇది. ఇక్కడ శవాన్ని పడేస్తే తిరిగి కృష్ణానదిలోకి వెళ్ళేటటువంటి అవకాశం ఉండదు, ఇక్కడే ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా వెతికినా ఆ ప్రయోజనం మాత్రము కనపడలేదు. కానీ ఇప్పటికే నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి, అలాగే నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య ఈ గాలింపు చర్యలను పర్యవేక్షించారు. మరోవైపు బైరెడ్డి రాజశేఖర రెడ్డి మాజీ ఎమ్మెల్యేతో పాటు మాజీ శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి సైతం కూడా జరుగుతున్నటువంటి గాలింపు చర్యలను పర్యవేక్షించారు. పాప తల్లిదండ్రులకు ఒక ధైర్యాన్ని చెప్పారు. మరోవైపు కర్నూలు రేంజ్ డిఐజీ విజయరావు నేతృత్వంలో 10 బృందాలు కూడా గాలింపు చర్యలను చేపడుతున్నాయి. దర్యాప్తును కూడా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. అన్న, మీకు చెప్పండి, ఎప్పటి నుంచి మీకు ఈ విషయం తెలుసు? మీరు ఎన్ని రోజులు అయింది వచ్చి ఇక్కడ?
ఒక వారం అయ్యింది సార్ మాది ఇక్కడ జరిగి. ఇంతవరకు ఏమీ తెలియదు. చిన్నారి ముచ్చుమర్రి చిన్నారి అభంశుభం తెలియని ఈ చిన్నారి కేసు ఇంతవరకు ఛేదించాలా అంటే ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ అవమానకరమే సార్ ఇది. ఎందుకంటే రేపు పొద్దున ఇంకా చరిత్రలో ఇంకా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్య తీసుకోవాలా, దీన్ని ఛేదించాలా, దీనికి ఏదో కఠిన శిక్ష విధించాలా. దీనికి రేపు పొద్దున స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళ అమ్మాయి బయటికి వెళ్ళాలంటే భయభ్రాంతికి గురవుతున్నారు సార్. రేపు పొద్దున బడి పిల్లలకు పంపించాలంటే చాలా ఇబ్బందికరం అవుతుంది సార్. ఇప్పుడు
ముచ్చుమర్రి అంటే అమ్మాయిది కొత్త ముచ్చుమర్రి, వాళ్ళది ఎవరైతే నిందితులుగా ఉన్న బాలులది కూడా పాత ముచ్చుమర్రి. అక్కడి నుంచి ఇక్కడికి దగ్గర దగ్గర 2 కిలోమీటర్ల పైనే ఉంది. నిజంగా వాళ్ళు ఒకవేళ పాపపై లైంగిక దాడికి పాల్పడినా లేదంటే పాప బాడీని తీసుకొని వచ్చేటటువంటి అవకాశం ఉందా?
అదే మిస్టరీగా మారింది సార్ ఇది, ఎక్కడ అర్థం కాని విషయం అది. వాళ్ళు మైనరు, ఇంత ఘోరాది ఘోరం చేసిండొచ్చు, కానీ ఇక్కడ డెడ్ బాడీ కనబడకపోవడం చాలా విచిత్రమైన దుర్ఘటన ఇది. ఈ ఛేదించాలి, ఇది చర్య తీసుకొని కఠిన శిక్ష విధించాలి వాళ్ళకు.
ఆ మైనర్ బాలురు అంత చిన్నగా ఉన్నారు. సో వాళ్ళు ఒక పాపపై అత్యాచారం జరిపిన తర్వాత ఒకవేళ ఆ పాప చనిపోతే ఆ పాపను మోసుకొని వచ్చి 2 కిలోమీటర్ల దూరంలో ఇక్కడ పడేసేటువంటి అవకాశం ఉందంటారు? మీ వ్యక్తిగతంగా ఏం చెప్తారు?
ఏమో మరి ఆలోచన చేయాల్సిందే.
అంటే నమ్మకస్తుగా ఉందా లేదా?
ఇంత దూరం రావడం అంటే కొద్దిగా ఆలోచన చేయాల్సిన విషయమే. గతంలో జరిగే ఇవి ఉండొచ్చు, సోషల్ మీడియాలో వాళ్ళు పిల్లలు దాన్ని బట్టి ఇదిగా ఉండొచ్చు.
ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది తల్లిదండ్రులు కానీ పోలీసులు కానీ?
పిల్లలకు మంచిగా ఎడ్యుకేట్ చేయాలి, ఆడపిల్లల గురించి ఎట్లా నడుచుకోవాలా ఏం కథ అని చెప్పాలి.
ప్రధానంగా నందికొట్కూరు ప్రాంతంలో ఇటువంటి సంఘటనలు జరిగినటువంటి చరిత్ర లేదు. తొలిసారిగా ఈ సంఘటన జరిగింది. ఎందుకంటే గతంలో ఎప్పుడైనా కూడా ఇటువంటి సంఘటనలు చోటు చేసుకుని ఉంటే తమ పిల్లలను మాత్రం జాగ్రత్తగా చూసుకునే వాళ్ళమని చెప్పేసి తల్లిదండ్రులతో పాటు స్థానికులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే లేకపోలేదు. ఏది ఏమైనప్పటికీ మాత్రం పాప అదృశ్యం మిస్టరీ మాత్రము ఇంకా వీడడం లేదు. దీనికి సంబంధించి ప్రతిరోజు గాలింపు చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. వాటికి పర్యవేక్షించేందుకు ఉన్నతాధికారులు మాత్రము మారుతున్నారు. కానీ పాప ఆచూకీ మాత్రం ఇంతవరకు లభించలేదు. దీనిపై వీలైనంత త్వరగా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని, పాపను కనిపెట్టాలని స్థానికులు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, Nandikotkur.